అన్నీ అది కొంచెం అది కొంచెం వేస్తావా మరి?
ఎందుకు మొత్తం తీసుకుంటా అంటున్నాను.
అన్నీ కలిపేస్తావా? అదే అనుకుంటున్నా కానీ నువ్వు మరి రేటు చెప్తలేవుగా.
మొత్తం వేసుకో. రేట్ ఏం లేదు. కూరగాయలు అమ్ముతున్నాయన్న ఈ రోజులలో. ఇప్పుడు 1100, 16, 17 వేలు ఆట ఉంటుంది అది. వాళ్ళు ఎవరో ముద్రాస్ కాజీలు తీసుకుంటున్నారు అట్లాంటి తక్కువ.
ఉమ్.
1100 కానీ 1200 కానీ వద్దు అంటారు వాళ్ళు. పెద్దదే కావాలంటారు.
మళ్ళీ పోయాలా దాన్ని?
మళ్ళీ ఎందుకు వస్తావు ఇంకా?
డైరెక్ట్ వండుడేగా.
కడిగేసి మంచిగా కడిగి వండేస్తుంది.
ఎంత, 2 కిలోల పైనే ఉందా?
3 కిలోల 4 కిలోలు చాలా పైన ఉంది.
కిలో ఎట్లా?
350.
350, 300
అది అక్కడ మటన్ ఎక్కువ అట, boti కూడా ఎక్కువ.
300.
300 ఎక్కువ ఉంది. అది 2 సంవత్సరాలు అయింది పోయి. అది 300.
రేట్లు పెరుగుతున్నాయి.
1000 రూపాయలు పక్క అవుతుంది మటన్. ఇది 400, 400 అవుతుంది ఇది boti. ఇప్పుడు అమ్ముతుర్రు, 400 అమ్ముతుర్రు ఆల్రెడీ.
బయట 400 అమ్ముతారు. 980 కిలో అవుతున్నారు.
తీసుకోపో. ఆహా. చల్. అటు గుడ్, అటు గుడ్.
అంతా తీసేయాలిగా అన్న పైది.
5 గీస్తానంటే ఇట్నే తీసుకోపో.
పై తీయాలా అవసరం?
దీని ప్రతి ఒక్క చెట్టు దీనికి బట్టి ఉంటుంది. వేరేటోళ్ళు ఇది ఉడకబెట్టి అంతా గీకుతారు.
సర్లే, పెట్టేసి చిన్న అట్లా ఉడకబెట్టి చేసేది.
ఏం మళ్ళా ఉన్నది ఖాళీ పిప్పి కాదు. అవు మళ్ళా అది పోయినాక ఏం లేదు.
పోతే తీసుకుపోయి కూడా వేస్ట్.
అది ప్రతి ఒక్క చెట్టు దానికి బట్టి ఉంటుంది.
ఉత్త తోలుకి ఏముంటుంది?
డైరెక్ట్ కడిగి తాలింపు వేసుకోవచ్చా?
జాలి గిన్నె ఉందా?
ఆ, ఉన్నది.
జాలి గిన్నె, జాలి గిన్నెలో వేసి సింకుందా?
ఆ. ఉమ్,
సింకులో పెట్టి నల్ల తిప్పు, ఇక పిసుకుతా ఉండు,
ఉమ్, ఉమ్,
తెల్ల సాఫ్ అయిపోతుంది. పిసుకుతా ఉంటే వెళ్తూ ఉంటుంది.
ఉమ్.
ఇక చూడు తర్వాత తేడాగా అయిపోతుంది. అనుకుంటే ఏం లేదు. ఏం వేస్తావు ఇలా? గోంగూరనా? ఇది
గోంగూర జర.
చుక్కకూర. పచ్చి చింతపండు వేయాలి కానీ అమ్మ ఏముంటుంది?
ఏంది?
పచ్చి చింతపండు, చింతకాయ ఉడకబెట్టి పైన ఇంత పొట్టు లేకుండా తీయాలి.
ఆహా, చింతకాయలా?
పొట్టు ఉంటే మళ్ళీ ఉసుక ఉసుక కొడుతుంది అది పొట్టు.
అవునవును.
ఉసికి మంచిగా ఏమన్నా కూడా ఇంతంత గోధుమ పిండినా బియ్యం పిండి అయినా ఇంత వేసి ఆ పులుసులో మంచిగా మాకు మసాలాలు వేస్తా, వేసి కొంచెం మాకు మసాలా కుక్కర్ మూత తీసేస్తాను. అప్పుడు దాని మీద పోసేయాలి.
ఉమ్,
పోసేసి తిప్పి జరసేపు తిప్పినాక ఇప్పుడు వేసి మసాలా వేసి తింటే గట్కే అనుకోవాలి. ఇక
ఉమ్. ఏయ్.
ఏం రుచి. ఇది 80 రూపాయలు అవుతుంది. ఇది 80.
ఉమ్, ఉమ్.
ఏ కూడా మండిలో 100 రూపాయలు. ఇది మద్రాసు పోతాయి. మద్రాసులో ఇది ఏంది మటన్ ఇంకా ఖాళీ.